కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామంలో యువనేత వెలగ వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. సింహాద్రి కాలనీ, గొల్లామంద బయలు ప్రాంతాలలో శ్రీ దుర్గామాత ఆవిష్కరణ బోనాల జాతరలు ఘనంగా జరిగాయి. అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామమంతా మహిళలతో ఆధ్యాత్మికంగా అలంకరించి ఉత్సవాల శోభను సంతరించింది.
మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదిన సందర్భంగా దేశం అంతా కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి, ఏదైనా జబ్బు ఒక క్యాన్సర్ రూపంలో కానీ వేరే ఏదైనా జబ్బు రూపంలో స్టార్టింగ్ స్టేజ్లోనే దానికి సరైన మందులు అందాలని చెప్పి ఆయన మంచి సంకల్పంతో నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులు ఆయన సలహా మేరకు దేశం అంతా కూడా సర్వశిక్ష అభియాన్, స్వశక్తి స్త్రీ శక్తి సర్వశిక్ష అభియాన్ పేరు మీద ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి.
పరివార అభియాన్ కార్యక్రమం ప్రధానమంత్రి గారి చేతుల మీద లాంచ్ అయ్యింది 17వ తారీఖు నుండి 2వ తారీఖు వరకు. ఆ కార్యక్రమంలో మామూలుగా ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకున్న ఇబ్బందులు, అలాగే ఎన్సిడి గురించి, క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే యువిన్ పోర్టల్ గురించి, ఇవన్నీ అబా ఐడి క్రియేషన్ గురించి, వీటిలన్నిటి గురించి ఆ స్వస్థ పరివార్ అభియాన్లో మనకి ఉంటాయండి. ఇవి మనం అంతా రిజిస్ట్రేషన్ అంతా చేయించి ఎవరైనా బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కానీ, సర్వైకల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి క్యాన్సర్లు ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ అయ్యేటట్టు, జీజీహెచ్కి పంపించేటట్టు, ఇంక ఇలాగా షుగరు బీపీలు ఉన్న వాళ్ళకి అందరికి అబా ఐడి క్రియేషన్ చేయించి అందరికి ఒక హెల్త్ నెంబర్ ఇచ్చి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇండియాలో హెల్త్ నెంబర్ ప్రకారం వాళ్ళ హెల్త్ అప్డేట్ చేసుకోవటానికి అనుకూలంగా ప్రధానమంత్రి గారు తన బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారండి. ఈ కార్యక్రమంలో ఈ ఎఫ్డిపి ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ ఆ రోజు మేము వెళ్ళి ఆ ఊర్లో అందరికీ చూసి.
నమః ఓం సిద్ధాయ నమః ఓం సదార్థప్రియ.